జై జనసేన ఈరోజు మదనపల్లి జిల్లా సాధనకై సమరబేరీ అనే కార్యక్రమాన్ని బహుజన బహుజనసేన నా మదనపల్లి వారు చేసినటువంటి ఇరవై రెండు ఇరవై నాలుగో తేదీ సిటీఎం నందు ఎస్టేట్ నుంచి బైక్ ర్యాలీ మదనపల్లి టౌన్ మొత్తం బైక్ ర్యాలీ చేస్తారు వారికి బహుజనసేన తరపున వారికి మేము మదనపల్లి జనసేన తరఫున మదనపల్లి జిల్లా సాధనకై వారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఈ బృహత్తర కార్యక్రమానికి ఎల్లవేళలా మేము అందరం అందరం అందుబాటులో ఉంటామని ఈ కార్య సాధనకై మేము నిరంతరము వారితో కలిసి పనిచేస్తామని ప్రతి కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటూ మదనపల్లి జిల్లా సాధన జిల్లాకు చే చేయనంత వరకు కూడా ఈ పోరాటము చేస్తామని మేము మదనపల్లి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకున్నాం రేపు అందరూ కూడా మదనపల్లె ప్రజలు మరియు కార్యక జనసేన కార్యకర్తలు వీర మహిళలు అలాగే బహుజనసేనటువంటి సభ్యులు అందరము కలిసి ఐక్యతగా ఇరవై రెండు ఇరవై నాలుగో తేదీ సీటిఎం రోడ్ నుంచి ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం